ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు, ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను. మార్కు సువార్త 16వ అధ్యాయము 7వ వచనము. ఆయన తన శిష్యులను ఎక్కడ కలవాలని ముందుగా నిర్ణయించుకున్నాడో సరిగ్గా సమయానికి ఆయన అక్కడ ఉంటాడు. యేసు తాను చెప్పిన మాటకు కట్టుబడి ఉంటాడు. ఆయన మనలను తన కృపా సింహాసనం వద్ద కలుసుకుంటానని వాగ్దానం చేస్తే, లేకపోతే బహిరంగ ఆరాధనలో కలుసుకుంటానంటే, అది కాకపోతే తన ఆజ్ఞల మార్గంలో కలుసుకుందామంటే మనం ఆయన మాట మీద తప్పక ఆధారపడవచ్చు. ఎందుకంటే ఆయన చెప్పిన చోట ఆయన తప్పక ఉంటాడు. మనం చెడు బుద్ధితో ఆయన చెప్పిన చోటుకు రాకుండా దూరంగా ఉండిపోయినా ఆయన మాట మాత్రం తప్పడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా పేరట కూడి ఉంటారో అక్కడ నేను వారి మధ్యలో ఉన్నాను అని వాగ్దానం చేస్తున్నాడు. వారి మధ్యలో ఉంటాను అని కాదు ఆయన చెప్పింది. వారు నా పేరట కూడుకునేటప్పటికే నేను వారి మధ్యలోనికి వచ్చి ఉన్నాను అని యేసు వాగ్దానం చేస్తున్నాడు. సహవాసంగా కూడే విషయానికి వస్తే యేసే ఎప్పుడూ మొదటిగా అక్కడ ఉంటాడు. ఆయన మీకు ముందుగా నడుచును అని వాక్యంలో ఉంది. ఆయన మనసంతా తన ప్రజలతోనే ఉంటుంది. ఆయన వారిని బట్టి ఆనందించే దేవుడు. వారిని కలుసుకోవడానికి ఆయన ఎప్పుడూ ఆలస్యం చేయడు. ప్రతి సహవాసంలోనూ ఆయనే మనకంటే ముందుగా ఉంటాడు. ఆయనను వెతుకుతూ వచ్చిన వారికి తన్ను ప్రత్యక్షపరచుకుంటాడు. అక్కడ మీరు ఆయనను చూచెదరు అని మన ధ్యాన వాక్యంలో చూసాం. అది ఎంత సంతోషకరమైన సమయం! మానవ మాతృలలో గొప్పవానిగా ఎంచబడిన వ్యక్తిని చూడడం మనకు అంత విశేషమేమీ కాదు. యేసును చూడడం అంటే సంతోషంతోనూ శాంతి సమాధానాలతోనూ నింపబడటమే. మనం తప్పక ఆయనను చూస్తాం. తనను నమ్మిన వారి దగ్గరకు వస్తానని, వారికి తనను తాను ప్రత్యక్షపరచుకుంటానని ఆయన వాగ్దానం చేశాడు. కాబట్టి మనం ఆందోళన చెందనవసరం లేదు. ఎందుకంటే ఆయన చేసిన వాగ్దానాలన్నింటినీ నెరవేరుస్తాడు. మన ధ్యాన వాక్యంలో ఆయన మీతో చెప్పినట్లు అనే మాటలను గమనించి ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. చివరి వరకు ఆయన మీతో చెప్పినట్లు మీ కొరకు అన్నీ చేస్తాడు.